గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
Hi friends, welcome to Navitha Sree family vlog. మేము శివరాత్రి సందర్భంగా తుంగభద్ర నదికి వెళ్ళి నదీ స్నానం చేసుకున్నాము. మాఘమాసంలో నదీ స్నానం చేసుకుంటే మంచిదనేసి. చూస్తున్నారు కదా, మా ఆయన, మా వివేక్, మా తనీష్ అయితే ఇక సూర్య నమస్కారాలు చేసుకొని చాలా బాగా ఆడుకున్నారు. 4:30 to 6 వరకు అక్కడే ఎంజాయ్ చేశారు. ఫైనల్గా మేము రిటర్న్ అయిపోయే ముందు దేవుడికి దీపారాధన చేసుకొని వచ్చామన్నమాట. సో చూస్తున్నారు కదా, మా తనీష్ ప్రతి దాంట్లోనూ తన ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండాలి కంపల్సరీ. పూజ విషయంలో దేవుడు భక్తిలో చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలా ఫైనల్గా అయితే దేవుడికి దీపారాధన చేసుకొని మేము నమస్కారం చేసుకొని వచ్చేసామండి. ఇక్కడ హరిహరేశ్వర టెంపుల్ వెళ్ళాము. నదీ స్నానం మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు, చాలా బాగా ఆడుకున్నారు. మేము మా ఫ్యామిలీ ఫ్రెండ్, వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇద్దరు వెళ్ళాము. ఇక్కడ హరిహరేశ్వర స్వామి నిజరూప దర్శనంలో మాకు దర్శనం ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఎంజాయ్ చేసాము. Please subscribe my channel and support me friend.